Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి సోమవతి అమావాస్య. వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయో అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి ప్రస్తుతము దశమ లాభస్థానాలు పటిష్టంగా ఉన్నందువలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. సాధారణంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతారు. ఆర్థిక పరిస్థితి కూడా బాగానే మెరుగుపడుతుంది. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులన్నీ సకాలంలో పూర్తి చేసిస్తారు. కొన్ని ఆర్థిక సమస్యల నుంచి కూడా మీరు బయటపడటం అనేది జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలకి దూరంగా ఉండటం అనేది చాలా మంచిది. కొందరు ప్రముఖులతో ఉపయోగ పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో కూడా మీరు తప్పకుండా పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి మార్పులే చేపట్టబోతూ ఉన్నాయి. ఉద్యోగ వాతావరణం చాలా ఉత్సాహభరితంగా ఉండబోతూ ఉంది. ఎంతో సంతోషమైన జీవితాన్ని మీరు గడుపుతారు. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే రోజులు అద్భుతంగానే ఉంటాయి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. ఆరోగ్యపరమైన విషయంలో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండటమే చాలా మంచిది. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. వీలున్నప్పుడు కాలభైరవాష్టకం చదువుకోవటం వల్ల జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.